నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే జీవమంటుంది మనసు, రివ్వుమంటుంది వయస్సు. ఇంతకీ ఇది ఏంటా అని చూస్తున్నారా? పులస చేపల పులుసు అండి. అదేనండి, పుస్తులు అమ్ముకుని మరి పులుసు తినమంటారు కదా.
మేమైతే ఏం అమ్మకుండా ఇదైతే బుక్ చేసేసామండి. నేనైతే ఇప్పుడు ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తాను. ఇన్స్టాగ్రామ్లో కానీ ఫోన్ ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా ఈ వీడియోనే కనిపిస్తుంది.
ఇంకా మాకైతే తినాలనిపించేసింది, ఫుల్ క్రేవింగ్స్ వచ్చేసినాయి. ఇంకా వెంటనే అయితే ఆర్డర్ చేసేసాం. నిన్నే ఆర్డర్ చేసామండి, ఇవాళ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి బాక్సుల దగ్గర నుంచి మొత్తం అంతా కూడా టేస్ట్ మొత్తం అన్ని కూడా మీకు వివరంగా చూపిస్తాను.
హ్మ్. అదే.
ఒక్కటి కాదండి, రెండు బుక్ చేసేసారు మా వారు, చూసారా? పులుసు అయితే ఎక్కడ కూడా లీక్ అవ్వకుండా చాలా చక్కగా ప్యాక్ చేశారండి. ఇదిగోనండి పులస చేపల పులుసు. ఇంకా నేనైతే తిని ఎలా ఉందో చెప్పేస్తానే. అయితే వీళ్ళు బెండకాయలు కూడా వేసారండి. ఓయ్. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆరు గంటల పాటు కట్టెల పొయ్యి మీద చేస్తారంటండి, అందుకనే ఏమో ఇంత టేస్ట్గా ఉంది. అసలు పులస ఎంత టేస్ట్గా ఉంటుందో ఏమో నాకైతే తెలీదు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను పులస. చేప ఏమో కానివ్వండి, ఈ బెండకాయ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఫుడ్ ఇదైతే. ఈ బాక్స్లో వచ్చేసి త్రీ పీసెస్ వచ్చాయండి. బాక్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. నాకైతే ఆ సామెతకు అర్థం ఇప్పుడు అర్థమైందండి, పుస్తలమైన పులస తినాలి అని ఎందుకంటారో, ఎంత కాస్ట్ అయినా పెట్టచ్చు దీనికి అని. నిజంగా నాకు ఈరోజు ఫస్ట్ అయితే చాలా కాస్ట్ అనిపించింది, తిన్న తర్వాత మాత్రం అర్థమైంది ఎంత రేట్ అయినా పెట్టి కొనచ్చు.
ఇంకా మీరైతే చూసారు కదండి, మేమైతే రెండు బాక్సులు తీసుకున్నాము. రెండు బాక్సులు టూ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. అట్లాగే షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారండి. మొత్తానికి కాస్ట్ సంగతి పక్కన పెడితే టేస్ట్ అయితే చాలా బాగుందండి.